అల్యూమినియందా?
వైఎస్ వ్యక్తిగత సహాయకుడు సూరీడు సీబీఐ ఎదుట పలు కీలక విషయాలు వెల్లడించాడు. వైఎస్ హయాంలో కేవీపీ కీలక పాత్ర పోషించాడని తెలిపారు. సొంతంగా ఆర్థిక స్తోమత లేని సునీల్ రెడ్డి వైఎస్ ఇంట్లో ఖర్చులకు మాత్రం లక్షలు తెచ్చిచ్చేవారని, ఇక కోనేరు ప్రసాద్కు రాజశేఖర రెడ్డి కుటుంబంతో కొన్నేళ్ల నుంచి సంబంధాలున్నాయని సీబీఐకిచ్చిన వాంగ్మూలంలో సూరీడు స్పష్టం చేశారు.
ఎంఆర్ జగన్ అక్రమాస్తుల కేసుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యక్తిగత సహాయకుడు సూర్యనారాయణ రెడ్డి అలియాస్ సూర్యుడును సిబిఐ ప్రశ్నించింది. వైఎస్కు సన్నిహితుడైన కేవీపీ రామచంద్రరావు కీలక పాత్ర పోషించేవారని, అన్నీ ఆయన సలహాలతోనే నడిచేవని సూర్యుడు వెల్లడించారు. ప్రభుత్వం నుంచి లబ్ధి పొందాలనుకునేవారు కేవీపీ ద్వారా వైఎస్ను కలిసేవారని, ఒకవేళ ఎవరైనా నేరుగా వెళ్తే కేవీపీని కలవాలని చెప్పేవారని వాంగ్మూలంలో పేర్కొన్నట్లు సమాచారం. వైఎస్ను విదేశీయులు, వీఐపీలు కలిసినప్పుడు కేవీపీ అక్కడ ఖచ్చితంగా ఉండేవారన్నారు. ఎంఆర్ కేసు నిందితుడు కోనేరు ప్రసాద్కు రాజశేఖర్ రెడ్డి కుటుంబంతో కొన్నేళ్లుగా సంబంధాలున్నాయని, వైఎస్ రాజారెడ్డితోనూ వ్యాపార సంబంధాలుండేవని సూర్యుడు వివరించారు. రాజశేఖర్ రెడ్డి సీఎం అయ్యాక కోనేరు ప్రసాద్ ఆయన్ను పలుమార్లు కలిశారని, నెలకోసారైనా దుబాయ్ నుంచి నేరుగా వచ్చి కలిసి వెళ్లేవారన్నారు. ఎంఆర్ కేసులో అరెస్టైన సునీల్ రెడ్డి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి కోడలి తరఫు బంధువని సూర్యుడు చెప్పారు. ఆయన జగన్తో సన్నిహితంగా ఉంటూ చెప్పే పనులు చేసేవారన్నారు. కొన్నాళ్ల తర్వాత బంజారాహిల్స్ సాగర్ సొసైటీలోని సరస్వతి పవర్ ప్రాజెక్ట్స్ కార్యాలయంలో సునీల్ రెడ్డికి ఉద్యోగమిచ్చారని వివరించారు. వైఎస్ ఇంట్లో ఖర్చులకు డబ్బులు అవసరమైతే సునీల్కే చెప్పేవారని, ఆయన మరుసటి రోజు సమకూర్చేవారని తెలిపారు. తాను కూడా సునీల్ రెడ్డి నుంచి పలుమార్లు 5 నుంచి 10 లక్షల రూపాయలు తీసుకుని వైఎస్ కుటుంబానికి వెచ్చించినట్లు సూర్యుడు వెల్లడించారు. పెద్ద మొత్తాల్లో డబ్బు ఇచ్చేంత స్తోమత సునీల్కు లేదని, అయితే ఎక్కడి నుంచి తెచ్చేవారో తనకు తెలియదని చెప్పారు. జగన్ ఆర్థిక సాయంతో సునీల్ రెడ్డి కన్స్ట్రక్షన్ కంపెనీ ఏర్పాటు చేసి తర్వాత ఎత్తేశారని, ఆయనకు సొంతంగా ఆస్తులు సంపాదించే స్తోమత లేదని వాంగ్మూలంలో వివరించారు. ఇక జగన్ అక్రమాస్తుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న పెట్టుబడిదారులు క్యాంపు కార్యాలయంలో పలుమార్లు వైఎస్ను కలిసేవారని సూర్యుడు వెల్లడించారు. సూర్యుడు సాక్ష్యం రెండు కేసుల్లోనూ కీలకమని భావిస్తున్న సిబిఐ మెజిస్ట్రేట్ ఎదుట మరోసారి వాంగ్మూలాన్ని నమోదు చేసేందుకు సిద్ధమవుతోంది. ఇందుకోసం నాంపల్లి కోర్టు నుంచి అనుమతి తీసుకుంది.